ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఏలూరు పట్టణంలో ఒక సడన్గా ఒక వ్యాధి లక్షణాలు కొంతమంది ప్రజలకు రావడం, ముఖ్యంగా వాళ్ళ నోటి నుంచి నొరగ, తర్వాత సీజర్స్, ఆ విధమైన తలనొప్పి, వీటితో ఇక్కడ అడ్మిట్ అవుతున్నారని చెప్పేసి ప్రసార మాధ్యమాలలో వినడం జరిగింది. సందర్భంగా ఇక్కడికి వచ్చి డాక్టర్ గారితో మాట్లాడి, అంటే దీనికి కారణాలేంటి, అంటే మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటివి రాకుండా ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఆ సందర్భం చేసి శాంపుల్స్లో ఏ విధమైన కంటెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఎందుకంటే దీనికి ప్రధానంగా కారణం కనిపెట్టడం చాలా ముఖ్యమైన అవసరం. అందుకని వెంటనే ప్రభుత్వం కూడా స్పందించింది, మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు వీరు కూడా రావడం జరిగింది. ఆ తను తీసుకోవచ్చు. నేను వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు ట్యాప్ వాటర్ తీసుకుంటున్నామని అన్నారు. మన కుళాయిల నుంచి వచ్చే నీళ్లు తీసుకుంటున్నారు. అందువల్ల ఏంటంటే ఈ క్లీనింగ్ అప్పుడు ఏదైనా కెమికల్ ఎక్కువ కంటెంట్లో ఏదైనా వెళ్ళిందా, ఇవి కూడా చూడాల్సిన అవసరం ఉంది. కొన్ని వాటిలలో కొన్ని పెస్టిసైడ్స్ కంటెంట్ కూడా కొన్ని ప్రైవేట్ ల్యాబ్స్లో చేసిన దాంట్లో I think Times of India పేపర్లో నేను చూశాను. అక్కడ వచ్చేసి డిడిడి అని ఒకటి, తర్వాత ఆల్కలార్ అని ఒకటి, ఈ రెండు కంటెంట్స్ మోతాదుకు మించి ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అంటే ఇవి ముఖ్యంగా మన పంట పొలాల్లో ఏవైతే వీడ్స్ అంటామో వీట్లను పారద్రోలడానికి, వీట్లను తగ్గించడానికి అవి వాడతారు. ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన వరదలు, తర్వాత వర్షాలతో ఇవన్నీ కూడా బయటికి వచ్చి ముఖ్యంగా చేపల చెరువులు ఇవన్నీ ఈ ప్రాంతాల్లో ఉండడం వల్ల వాటిలో ఉన్న కెమికల్స్ కూడా ఏమన్నా వచ్చాయా అన్నది ఒక రకమైన ఇదా. అందువల్ల ఇవన్నీ చూసుకొని ఏ విధంగా దీన్ని కారణమైంది అంటే మిగతా ప్రాంతాలు కూడా ఏ విధంగా తీసుకోవాలి. డాక్టర్ గారు అదే అన్నారు, ఈ ప్రాంతంలోని ప్రజలను ముఖ్యంగా ట్యాప్ వాటర్ ఏదైతే ఉందో కొన్ని రోజులు దాన్ని ఉపయోగించకుండా, తర్వాత దాన్ని వంటకు కూడా ఉపయోగించకుండా, తర్వాత ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఇందులో కుటుంబంలో ఉన్న అందరికీ రాలేదు. ఇప్పుడు ఒక పేషెంట్ని చూడడం జరిగింది. ఆ పేషెంట్ వాళ్ళ తండ్రిని కూడా కలిశాను. ఆయన ఏమన్నారంటే, సార్ మా ఇంట్లో ఎవరికి రాలేదు, ఆ అమ్మాయికి వచ్చింది. అందువల్ల ఏంటంటే ఇది మా మనిషి యొక్క మళ్ళా ఇమ్యూనిటీ మీద ఆధారపడి ఉందా, ఇది కూడా డాక్టర్ గారు వాళ్ళు చర్చిస్తున్నారు. కాబట్టి ఈ త్వరలో ఈ దీనికి కారణం ఏంటిది అన్నది త్వరగా మనం తెలుసుకోగలిగితే ఇతర ప్రాంతాల్లో కూడా మనం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి. ఆ తర్వాత ముఖ్యంగా పెస్టిసైడ్స్ ఇలాంటి వాటి వల్ల వచ్చిందని తెలిస్తే పెస్టిసైడ్స్ యూటిలైజేషన్ కానీ వాటి ఉపయోగం కూడా, వాటిలను వినియోగించడం కూడా ఎంతవరకు మనం తగ్గించాలి, ఇలా అనేక చర్యలు అనేక విధాలుగా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ వాటర్ క్లీనింగ్ కూడా, ప్యూరిఫికేషన్ కూడా ఏ విధంగా జరుగుతుంది, దానికి సంబంధించిన కెమికల్స్ ఏవి వాడుతున్నారు, ముఖ్యంగా మున్సిపల్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఏ విధమైన కెమికల్స్ ఎంత కంటెంట్ వాడుతున్నారు అన్నది కూడా ఒక చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అందువల్ల త్వరలో ఎక్స్పర్ట్ టీమ్స్ కూడా వచ్చాయి, వారందరూ కలిసి దీనికి కారణం ఏంటి అన్నది కనుక త్వరగా కనిపెట్టగలిగితే దాన్ని వెంటనే స్పందించి అనేక చర్యలు తీసుకున్నారు. కాబట్టి త్వరలో దీనికి నివారణ జరుగుతుందని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.